Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ అంటే చాలా గుడ్ న్యూస్ అండి అందరికీ. అందరికీ అంటే నాకు చాలా గుడ్ న్యూస్. అందరికీ నా సబ్స్క్రైబర్స్ అందరికీ thanks చెప్తున్నాను. ఎందుకు అంటే నా Bebakka vlogs కూడా మోనిటైజేషన్ అయిపోయింది నిన్న. నేను నాకు చాలా హ్యాపీ అండి. అందరూ అనుకుంటారు యూట్యూబ్లో ఏమిటి అది గొప్ప ఏమిటి, యూట్యూబ్లో ఏమంటారు మీరు వీడియోలు పెట్టేసి మానిటైజేషన్ అయిపోయింది అంటారు. యూట్యూబ్లో ఎంత కష్టపడాలో చెప్తే మీరు ఆశ్చర్యపోతారు. ఇది నేను అనుభవం మీకు చెప్తున్నానండి. నేను చాలా చాలా ఫస్ట్ ఛానల్ పెట్టినప్పుడు 2.5 years నేను చాలా కష్టపడ్డాను. డే అండ్ నైట్ మా వారు కూడా తిట్టేవారు, నీకు ఎందుకు అది అసలు అంత టెన్షన్ పడిపోయి ఒంటికి తెచ్చుకొని ఎందుకు అంత కష్టపడతావు అని అందరూ నన్ను చాలామంది అన్నారు. అన్నా కూడా నేను ఏంటంటే దూరేను కదా, నేను ఎందుకు సక్సెస్ సాధించలేను, సాధించేసలా 2.5 years పట్టింది నాకు సక్సెస్ సాధించడానికి. అంటే మీరు అందరూ అనుకుంటారు యూట్యూబ్ అంటే ఏముంది, వీడియోలు తీసి పెట్టేయడమే కదా అనుకుంటారు. చాలా అంటే ఇప్పుడు నాలాంటి నాది నేను ఎగ్జాంపుల్ చెప్తాను. నేను చెప్పే మాటలన్నీ కూడాను నేనంటే ఇవన్నీ ఆడవాళ్ళ గురించి కానీ 60+ వాళ్ళు కానీ ఇలా చెప్తూ ఉంటాను కదా, ఫేస్ కేర్ కానీ హెయిర్ కేర్ ఇవన్నీ అంటే ఈ కంటెంట్ అనేసి నేనే అన్నీ నాకు తెలియవు కదా. నేను ఆ కంటెంట్స్ వెతుక్కుందికి నాకు 5-6 గంటల టైం పడుతుంది. వెతికినవన్నీ మనకి నచ్చవు. ఒక్కోసారి ఏం చేస్తాను, వెతికి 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 విసిగిపోతే ఎన్ని రోజుల్లో దొరకదు. అయినా రాత్రి రాత్రి ప్రశాంతంగా ఉంటుంది కదా, అప్పుడు వెతుక్కుంటాను, అప్పుడు చూసి రికార్డ్ చేస్తాను, అప్పుడు చూసి అంతా నోట్ చేసుకుంటాను పాయింట్లు. మళ్ళీ యాజ్ it ఈస్గా అందులో ఎక్కించకూడదు కాబట్టి నా పాయింట్స్ అన్ని నోట్ చేసుకుని అన్నీ నా ఓన్ చేసుకుని నా సొంతంగా చెప్తుంటాను. దానికి ఎన్ని గంటలు పడుతుందండి. యూట్యూబ్ అంటే ఏదో ఇలా వీడియోలు చేసి ఎక్కిచ్చేస్తే డబ్బులు వచ్చేస్తాయని అందరూ అనుకుంటారు, కానీ చాలా చాలా కష్టమైన పని యూట్యూబ్ అంటే. ఏది కాదంటారు, చదువుకునే పిల్లలు మంచి ర్యాంకులు రావాలి ఇంజనీరింగ్ మెడికల్లో అంటే ఎంత కష్టపడతారో యూట్యూబ్లో కూడా అంత కష్టపడాల్సి వస్తుంది. అంటే కొంచెం టెక్నికల్ బాగా వాళ్ళకి అన్నీ ఫోన్ల గురించి అన్నీ తెలిసిన వాళ్ళైతే అన్నీ చేసుకుంటారు. అంటే మొదట్లో నాకు ఏమీ తెలియవు, తర్వాత అన్నీ నేను నేర్చుకున్నాను. కొన్ని యూట్యూబ్లో చూసే నేర్చుకున్నాను, కొన్ని ఏమో మా తమ్ముడు గారు కొడుకు కోడల్ని అడిగి నేర్చుకున్నాను, కొన్ని మా పిల్లల్ని ఇలా వీడియో కాల్స్ చేసి ఇలా ఇలా ఉంది ఏంటని అడుగుతున్నాను. ఇలా రకరకాలుగా చేసి నేర్చుకున్నాను. ఇప్పుడు నేను అన్నీ నాది నేనే ఇక్కడ నా కంటెంట్ నేనే వెతుక్కుంటాను, నాది నేనే మొత్తం ఓన్ చేసుకుని చెప్తూ ఉంటాను. ఇలాగ అందుకే కనిపించే చెప్తాను, నేను కనిపించకుండా చెప్పను కదా. తర్వాత నాది నేనే ఎడిటింగ్ చేసుకుంటాను, నాది నేను మొత్తం ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేసి థంబ్నైల్స్ అన్నీ నేను నాది ఒక్కడ కూడా నేను ఏం చేస్తున్నానో ఎవరికీ తెలియదు. ఈవెన్ మా పిల్లలకి తెలియదు, మా హస్బెండ్కి తెలియదు. ఎందుకంటే నన్ను ఎవరికి వాళ్ళు చెప్పను కూడాను. వాళ్ళు కూడా వీడియోలు చూసి ఓహో ఇవాళ ఈ వీడియో వస్తుందా అనుకునేదాకా వాళ్ళకి నేను ఏం చేస్తున్నానో కూడా తెలియదు. అన్నీ నా సొంతం చేసుకుంటాను. ఇవన్నీ చెయ్యాలంటే 5-6 గంటలు పడుతుంది. అయితే మీరు అడగచ్చు, ఏ మమ్మల్ని ఉద్ధరిస్తున్నావా నువ్వు, నీకోసం నువ్వు చేస్తున్నావు. నిజమే, నా కోసమే.
కానీ బయట ఉండి చూసారా చాలామంది బ్యాడ్ కామెంట్స్ చేస్తారు. ఓ యూట్యూబ్కే ఉంది అందరూ చేస్తారు, లేదా మనం ఏమన్నా కంటెంట్ పెడితే దాని మీద బ్యాడ్ కామెంట్ చేస్తారు. దానివల్ల అండి ఇంత కష్టపడ్డ వాళ్ళకి ఎంత మానసిక బాధ వస్తుంది. ఒక్క మాట మిమ్మల్ని రివర్స్లో ఏమన్నా అడిగామనుకోండి, మేము చెప్పిన కంటెంట్ మీరు ఏదో బ్యాడ్గా కామెంట్ పెట్టారు అంటే నీకు ఇంత మాత్రం కూడా తెలివితేటలు లేవా, అందులో కంటెంట్ నీకు అర్థం కాలేదా, ఇలాంటి పెట్టావు సోది చెప్తున్నావు అంటారు ఒకళ్ళు. అంటే నీకు అర్థం కాలేదు మరి, నీకు బుర్ర లేదు అందుకని నువ్వు సోది చెప్తున్నావు అని ఒక్క మాట తిరగబెట్టి అడిగితే ఎంతసేపు అండి, నువ్వు ఎంత బాధపడతావు కదా. అలాగే మీరు కూడా సోది చెప్తున్నావునో ఎందుకు అక్కర్లే ఏదో ఏదో బ్యాడ్ కామెంట్ పెట్టారనుకోండి, యువతల వాళ్ళు కూడా అంతే హర్ట్ అవుతారు. మీకు ఇష్టమైందో చూడండి, ఇష్టమైంది చూసారనుకోండి ఒక చిన్న నవ్వు పెట్టండి, లేకపోతే తమ్ము పెట్టండి, లేకపోతే ఓకే పెట్టండి, లేకపోతే ఏమీ చేయకండి, చూసి కామ్గా వెళ్ళిపోండి. అంతేకాని బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి. అందుకంటే యూట్యూబ్ ఛానల్ కష్టపడడానికి ఎన్ని నేను చెప్పాను కదా, ఫస్ట్ ఛానల్కి 2.5 ఇయర్స్ అయితే ఈ సెకండ్ ఛానల్ మటుకు 6 మంత్స్లో నాకు మానిటైజేషన్ అయిపోయింది. దీని అన్నిటికీ మా గురువుని ఒక ఆవిడ ఉంది. ఆవిడ ఎవరంటే మాధురి టెక్ అని ఒక ఆవిడ ఉన్నారు, టెక్నికల్ ఛానల్ ఆవిడది. అంటే మాధురి కూడా ఉన్నాయి, కిచెన్ వంటలు కూడా చేస్తారు ఆవిడ. అవి ఆవిడ 3-4 ఛానల్స్ ఉన్నాయి. నేనైతే టెక్ ఛానల్ ఫాలో అవుతాను. నా ఫస్ట్ ఛానల్ పడితే నేను ఎంత విసిగిపోయాను, ఇంకా విత్డ్రా అయిపోతా, నాకు వద్దు యూట్యూబ్ ఛానల్ ఏంటని. అసలు నేను అసలు ఫస్ట్ ఇంకోటి కూడా ఏంటంటే మీకు చెప్పలేదు మొదట్లోనే, యూట్యూబ్ ఛానల్ పెడితే ఇంత కష్టమని కూడా నాకు తెలియదు. ఏదో సరదాగా మా మనవరాలు వచ్చినప్పుడు నేను క్యాన్వాస్ పెయింట్స్ వేస్తూ ఉంటాను. నేను కొంచెం ఆర్ట్ అండ్ క్రాఫ్ట్స్ ఎక్కువ చేస్తుంటాను. ఓ రోజు మా మనవరాలు వచ్చింది సెలవులని మా ఇంటికి. నేను క్యాన్వాస్ పెయింట్ వేసి ఉంచాను అప్పుడే, 2-3 క్యాన్వాస్ పెయింట్. చూడగానే అంది, నాయనమ్మ ఎంత బాగున్నాయి కదా, నేను మీకు యూట్యూబ్ ఛానల్ పెడతాను, పెట్టి పెట్టి నిమిషాలు తను ఆ పిల్లకి అంత బాగా తెలిసిపోయింది. చిన్నపిల్ల అది అప్పుడు ఎంత 6th 7th చదువుతుంది, ఇంకా చిన్నదోనే పెట్టేసిందండి. అంతే, ఏం చేయడమే, నాకు ఏమీ రాదు, నువ్వు చెప్పేసి వెళ్ళిపోతున్నావు అంటేను, ఏం లేదు ఇలా వీడియోలు తీసిండి అప్లోడ్ చేయండి అన్న. ఆహా అనుకున్నాను, అంతే కదా ఏముంది యూట్యూబ్ ఛానల్ ఇప్పుడు మీరందరూ అనుకుంటున్నట్టే నేను ఒక పెట్టేసింది అయిపోయింది. తర్వాత నేను అలాగే గుడ్డిగా ఏ ఉంటే అవే ఏవి కనిపిస్తే అవి వీడియోలు తీసేవాడు, ఎవరి గురించి పడితే వాళ్ళ గురించి, ఊర్లు వెళ్ళేవాళ్ళు ఎప్పుడు మా ఆడపడుచు గారింటికైనా ఇక్కడికైనా ఏ స్టేషన్లో ఏ కనిపిస్తే అవి అన్నీ వీడియోలు పెట్టుకుంటూ పెట్టి ఏమీ ఏదో ఇంతేగా అంతే అనుకున్నాను. అయితే ఒకసారి ఇలా మళ్ళీ యూట్యూబ్లో సెర్చ్ చేస్తుంటే మోనిటైజేషన్ అయిపోయింది నాకని డబ్బులు చెప్పారు. ఇదేంటి ఇలా ఉంటుందా యూట్యూబ్లో నేను సెర్చ్ చేస్తే, అంటే ఇన్ని watching hours 4000 watching hours 1000 సబ్స్క్రైబర్స్ వస్తే డబ్బులు కూడా ఇస్తారని అప్పుడు నాకు తెలుసు. నాకు చాలా 1.5 ఇయర్ దాకా నాకు ఏమీ తెలియదు, డబ్బులు వస్తాయని కూడా తెలియదు. అప్పుడు నేను శ్రద్ధ పెట్టాను. అప్పుడు నేను కరెక్ట్గా యూఎస్లో ఉన్నాను. యూఎస్లో ఉంటే మాధురిను వికాస్ వీళ్ళిద్దరూ నాకు ఆన్లైన్లో కనిపించారు, టెక్ ఛానల్స్. వాళ్ళ ఫాలో అవగా అవగా వాళ్ళకి కామెంట్స్, వాళ్ళకి మెసేజ్లు పెట్టాను ఇలా ఇలాగని. వాళ్ళు వెంటనే ఇద్దరు రిప్లై ఇచ్చారు. తర్వాత నేను ఎక్కువగా మాధురి గారిని ఫాలో అయ్యాను. ఆ ప్రతి చిన్న విషయానికి ఆవిడకి మెసేజ్ పెడితే ఇన్స్టాగ్రామ్లో వెంటనే రిప్లై ఇస్తారు. నా మొదటి మానిటైజేషన్కి ఆవిడే ఫుల్ హెల్ప్ చేశారు. అన్ని పేపర్ వర్క్ అంతాను, అంటే ఆవిడ డబ్బులు తీసుకుని చేస్తారు కాబట్టి చేశారు. కానీ చేసినా కూడా కరెక్ట్గా చాలా వీడియోలు డిలీట్ చేయాల్సి వచ్చింది. నేను చెప్పొచ్చింది ఎన్ని వీడియోలు డిలీట్ చేయాల్సి వచ్చింది, నాకు బాధ అనిపించింది కొంచెం. ఆవిడ అన్నారు చాలా వీడియో షార్ట్స్ అయితే చాలా తీయాలండి, వీడియోలు కొంచెం తీసేస్తున్నా అంటే, అయ్య బాబు ఇంత కష్టపడి చేసి ఇవన్నీ తీసిస్తారా, మళ్ళీ నాకు మెమరీలు ఉండవు అంటే. మా తమ్ముడు షష్టి పూర్తి అవి అయ్యేప్పుడు అప్పుడు ఎంత బాగా తీసుకున్నానో, నేను ఎప్పుడు లైఫ్ లాంగ్ ఇవన్నీ ఉండిపోతాయి మా తమ్ముడితో ఉన్నవన్నీ అనుకున్నాను. కానీ అన్నీ చాలా మటుకు డిలీట్ అయిపోయాయి. ఎందుకంటే అవి రీయూజ్ కంటెంట్ వస్తాయట, నాకు తెలియదు. అలాగే చాలా ప్రయాణాలకి వెళ్ళినప్పుడు మా ఆడపడుచు గారి ఇంటికి వాళ్ళ పిల్లలతో చేసుకుని ఇవన్నీ పోయాయి నాకు. మరి ఏం చేస్తామండి, వాళ్ళు తీసేసారు, సరే కానీ అన్నాను, ఊరుకున్నాను. చూసారా ఎంత కష్టపడి చేసిన వీడియోలన్నీ పోయాయి. కానీ ఏంటంటే ఆవిడ చేసింది నాకు హెల్ప్ ఏంటంటే, ఒకసారి నాకు మానిటైజేషన్కి అప్లై చేస్తే నో అని అసలు రాలేదు, అన్నీ ఎస్ ఓకే ఓకే వచ్చింది. విత్ ఇన్ 1 వీక్లోనే పిన్ వచ్చింది, అన్నీ వచ్చేసాయి. సెకండ్ టైం మానిటైజేషన్కి అంత ప్రాసెస్ ఉండదు అన్నారు. అలాగే ఆవిడే చేశారు. ఒక 2-3 గంటల్లో చేసేసి ఇచ్చారు. దాంట్లో కూడా నో ప్రాబ్లం. అసలు వీడియోలు అంటే సెకండ్ టైం నాకు బాగా తెలియక అన్నీ తెలిసిపోయే అనుభవం అయిపోయిందా, తెలివితేటలు వచ్చి ఆవిడ ఎలా చెప్పారో ఆ తూచా తప్పకుండా చేశానండి, చక్కగా సక్సెస్ అయిపోయాను. ఆవిడ ఎలా ఇస్తున్నారంటే, ఏదన్నా మనకి ఇచ్చారంటే ఇదిగో అమ్మ అరటిపండు తిను అని ఇవ్వరు, అరటిపండు ఒలిచి తినమ్మా అంటారు. అంటే ఒలవడం కూడా మనం చెయ్యక్కర్లేదు, సులువుగా ఈజీగా అలల్లా తెలియదు అనమాట. ఒలవాలా తినాలా బద్దకించడం కానీ లేదా తెలియకపోవడం కానీ ఉంటుంది. అరటిపండు ఒలిచిపెట్టినట్టు అని అంటారు చూసారు పెద్దలు. అలాగా ప్రతి విషయం నాకు అంత సలహాలు ఇచ్చి ఎంతో నాకు హెల్ప్ చేశారు ఆవిడ. మీకు ఎవరికైనా కావాలంటే మాధురి టెక్ అని చెప్పి చూడండి, మాధురి పరుచూరి అని ఇన్స్టాగ్రామ్లో వెళ్తే మీకు ఆవిడ కామెంట్ పెడితే మీరు మెసేజ్ ఏమైనా పెడితే ఆవిడ రిప్లై కూడా వెంటనే ఇస్తారు. అయితే ఏంటంటే నేను చెప్పొచ్చేది లాస్ట్గాను, యూట్యూబ్ మీరు అనుకున్నంత సులువు కాదు, చాలా కష్టము. కానీ సక్సెస్ అవుతే దాంట్లో ఉన్న ఆనందమే వేరు కదండి. సబ్స్క్రైబర్స్ 13,000 మంది చిల్లర, 14,000 దగ్గర దగ్గర సబ్స్క్రైబర్స్ వచ్చారు నాకు. అంటే నన్ను 14,000 మంది నన్ను ఫాలో అవుతున్నారు, నాకు చూస్తున్నారు, నాకు ఎంత హ్యాపీగా ఉంటుంది.
అలాగే ఇది దీంట్లో కూడా 15,000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, 1500 మంది సబ్స్క్రైబర్స్ రెండో ఛానల్లోని. ఇంకా ఇంకా అలాగే ఫాలో అంటే నాకు లైక్లు షేర్లు కానీ చూసేవాళ్ళు కానీ తక్కువైనా, అంటే చూసేవాళ్ళు ఎక్కువ, లైక్లు షేర్లు కామెంట్లు తక్కువే, కానీ వ్యూస్ నాకు అన్నీ కూడా మొదట్లోనండి 100, 20, 50, మహా అయితే 200 అసలు ఖుషి అయిపోయింది, అబ్బా 200 మంది చూస్తారు అనుకునేదాన్ని. కానీ ఇప్పుడు తెలుస్తుందండి, వేలు వేలు చూస్తేనే మనకి హ్యాపీగా ఉంటుంది. అంటే ఒక్కోసారి ఈ షార్ట్స్ పెడుతున్నాను ఈ మధ్యనే 2000 3000 చూసాను, నాకు ఇంకా తృప్తి అయిపోయి 2000 ఇంకా ఇంకో 4 చూస్తే ఇంకో 1000 మంది చూస్తే బాగుండు ఇలా అనిపిస్తూ ఉంటుంది. అంటే మనిషి ఆశాపరుడు కదండి, నేను ఆశాజీవినే కదా, ఇంకా పెరిగితే బాగుండు ఇంకా పెరిగితే బాగుండు అనుకుంటూ పెడుతున్నాను. ఇంకంటే దీనివల్ల ఏంటంటే ఆ వ్యూస్ పెరుగుతుంది కదా, మనకి ఇంట్రెస్ట్ పెరుగుతుందండి. పాజిటివ్ కామెంట్స్ వల్ల కూడా ఇంట్రెస్ట్ పెరుగుతుంది. అబ్బా వీళ్ళు మెచ్చుకున్నారు కదా, దీనికన్నా ఇంకా మంచిది వెతుకుదామా, దీనికన్నా ఇంకా బాగా పెడదామా, దీనికన్నా ఇంకా బాగా మంచి వీడియో చేద్దామా, ఇలాగ ఆలోచనలు వస్తాయి. ఆలోచన ఏమండి ఇవి రెండు మీరు అనుకోవచ్చు ఇప్పుడు అవసరమా ఇవన్నీ చేయడని, ఏమి డబ్బు కోసం కాదు, ఏమీ కాదు, నా ఎంటర్టైన్మెంట్. నేను చాలా చిన్నప్పటి నుంచి కూడా ఎప్పుడూ కూడా ఏదో ఒకటి యాక్టివిటీలో ఉండేదాన్ని, పెయింట్స్ చేసేదాన్ని, హ్యాండ్ వర్కులు, మగ్గం వర్కులు, మిషన్ ఎంబ్రాయిడరీ ఇవన్నీ నేను అందరికీ నేను నేర్చుకుని అందరికీ చాలామంది క్లాసులు తీసుకొని చెప్పాను, చాలా చేశాను. ఇప్పుడు అవన్నీ కూడా ఇప్పుడు చాలామంది చేస్తున్నారు కాబట్టి వాటన్నిటికన్నా యూట్యూబ్లో కూడా మనం ఏమన్నా సాధిద్దామని వచ్చాను. అయితే యూట్యూబ్లోకి వచ్చిన తర్వాత రెండు ఛానల్స్లన్నీ నేను యూట్యూబ్ పార్ట్నర్ని అయ్యాను అని వాళ్ళు పెట్టగానే నాకు ఎంత హ్యాపీయో, నేను కూడా ఒక యూట్యూబ్లో పార్ట్నర్ని అయ్యాను, అదో ఆనందం అండి. ఏదన్నా మొదలెట్టామంటే సాధించాలి, మధ్యలో ఆపేయకూడదు. నాకు కూడా చాలా నెగిటివ్ మొదట్లో ఎవ్వరు నాకు సపోర్ట్ చేయలేదు మా ఫ్యామిలీ మెంబర్స్. నాకు మా ఫ్యామిలీ నుంచి మా వదిన ఒకటి సపోర్ట్ చేశారు, మా హస్బెండ్, మా పిల్లలు ఏం చేస్తున్నారో నాకైతే వాళ్ళ కామెంట్స్ లేవు, ఏమీ లేవు. కానీ మా వదిన, మా ఫ్యామిలీ మెంబర్స్ ఫస్ట్ మెంబర్ నాకు ఎవరంటే మా వదిన. అంటే అందరూ చూస్తున్నారు, చూడట్లేదు నేను అన్నాను. కామెంట్ పెట్టి ఎంకరేజ్ చేయడంలో వాళ్ళు ఉండాలి కదా. మా ఫ్రెండ్స్లోని మాధవి గారు అని ఉన్నారు. నేను ఛానల్ ఆవిడకి నాకు యుఎస్లో పరిచయం అయింది, యుఎస్లో ఫ్రెండ్స్ అయ్యాము అనమాట. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఆవిడ మంచినీళ్ళు తాగడం మర్చిపోయారు, ఊపిరి పీల్చుకోవడం మర్చిపోయారు నాకు తెలియదు. కానీ నా ఛానల్లో రెండు ఛానల్స్లను కూడా కామెంట్ పెట్టకుండా ఆవిడ ఒక్క రోజు లేదండి. ఒకే ఒక్క రోజు ఏమన్నా అంటే ఆవిడ కూడా యూఎస్ నుంచి అమెరికా వస్తుంటే ఫ్లైట్లో ఏమైనా పెట్టలేదేమో, అది కూడా నేను చెప్పను, ఖచ్చితంగా పెట్టే ఉంటారు ఆవిడ. ఈ రోజు దాకా నా ఛానల్ ఫుల్ సపోర్ట్ ఇచ్చింది నెంబర్ 1 ఆవిడేనండి. ఏంటి ప్రతి దానికి చక్కగా వెంటనే చాలా బాగుందన్నాను ఏదో ఒకటి, అంటే అది ఏం లేదు, పెట్టిస్తే గొప్ప, పెట్టకపోతే మేము చెడ్డవాళ్ళమా అని మీరు అనుకోకూడదు. పెట్టడం వల్ల మాకు ఎంకరేజ్మెంట్, అంతకన్నా మరేమీ లేదండి. అలా పెట్టడం కూడా చాలా గొప్ప మనసు ఉండాలండి. బాగున్నది బాగుంది అని చెప్పడం కూడా గొప్ప మనసే కదా. బాగులేకపోయినా బాగుందని చెప్పడం ఇంక మహా మహా గొప్ప మనసు.
ఆవిడ నెంబర్ 1, మా ఫ్యామిలీలో నెంబర్ 1 మా వదిన. వీళ్ళిద్దరే నాకు ఎంకరేజ్మెంట్ ఇచ్చారు. మా వారు చూస్తూ ఉంటారు, పెడుతూ ఉంటారు అనుకోండి, కానీ నాకు బాగా సపోర్ట్ చేసింది వీళ్ళిద్దరేను. రెండో ఛానల్ కూడా వాళ్ళు ఎంతో ఎంకరేజ్మెంట్ ఇస్తున్నారు కాబట్టి నేను రెండో ఛానల్ కూడా 6 నెలల్లో సునాయాసంగా అసలు ఆశ్చర్యపోయానండి రెండో ఛానల్ నాకు ఇంత తొందరగా. ఎందుకంటే మొదటిదే 2.5 సంవత్సరాలు పెట్టింది, నాకేమో 2 ఛానళ్ళు అవడం చాలా హార్డ్ వర్క్. ఎంత హార్డ్ వర్క్ అంటే రోజుకి 8-9 గంటలు వర్క్ చేయాల్సి వస్తుంది నేను ఇవి వర్క్. దాంతో ఏమవుతుందంటే టైం చాలట్లేదు, అది అయిపోతున్నది. ఎక్కువగా నాది మానిటైజేషన్ ఏమైంది దాన్ని వదులుకోకూడదు కదా అని దాని మొదటి ఛానల్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టి రెండో ఛానల్ మీద కొంచెం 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 ఏవో అలా తోచి నువ్వు మెల్లిమెల్లిగా పెడుతున్నాను. కానీ అనుకోకుండా దాని వ్యూస్ వచ్చేయడం, మానిటైజేషన్ అయిపోవడం, 4000 వాచింగ్ అవర్స్ అయిపోయి అన్నీ అయిపోయాయి, సబ్స్క్రైబర్స్ వచ్చి అన్నీ 6 నెలలు అయితే నాకు ఆశ్చర్యం, ఆనందం, చెప్పలేనంత ఆనందంగా ఉంది. కాబట్టి నా సబ్స్క్రైబర్స్ అందరికీ, నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి many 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 thanks అండి. ఇదండి ఇవాళ నా సెకండ్ ఛానల్ యూట్యూబ్ జర్నీ, నా మోనిటైజేషన్ ఎలా అయిందో మీకు చెప్పాను కదా. నాకు ఇంకా వీళ్ళిద్దరు మా వదిన మాధవి గారు చెప్పాను కదా, నెంబర్ 1 నాకు అన్నీ హెల్ప్ చేసింది మాధవి గారు, మాధురి టెక్ ఛానల్ ఆవిడ. ప్రతి విషయాన్ని ఆవిడ విసిగిచ్చేసేదాన్ని, గబగబా కామెంట్ ఒక మెసేజ్ పెట్టేసేదాన్ని, మాధురి నాకు ఇలా ఉంది, మాధురి ఏదన్నా దీంట్లో ఫోన్లో రాగానే అప్డేట్స్ లాగా వస్తే స్క్రీన్ షాట్ తీసేసి ఆవిడ పెట్టేసేదాన్ని. ఏం చేయడం నాకేం తెలియట్లేదు. వెంటనే ఆవిడ ఇలా చేయండి అలా చేయండి, గాబరా పడకండి నేను చూస్తాను కదా వెంటనేను. లేదంటే ఆవిడ దాని మీద ఏమైనా వీడియోలు చేస్తే ఈ వీడియో చేస్తే మీరు ఆ వీడియో ఫాలో అవ్వండి చేయంటే ఆ వీడియో కూడా చెప్పాను కదా, అరటిపండు ఒలుచుకుని తిన్నాడు చక్కగా వివరంగా ఉండేది. ఆ వీడియో ఫాలో అయిపోతే చేసేసుకునేదాన్ని, తెలియకపోతే ఆవిడని అడిగేదాన్ని, ఆవిడ చేసేసేవారు, లేకపోతే ఇలా చెయ్యండి అని చెప్పేవారు. కాబట్టి ఎవరైనా ఖాళీగా ఉందనుకోండి సరదాగా ఇలా పెట్టుకోండి, నేనైతే సపోర్ట్ చేస్తాను. ఎవరు పెట్టుకొని నాకు మీ లింకులు పంపండి, నేను సపోర్ట్ చేస్తాను, మీకు హెల్ప్ చేస్తాను. అంటే హెల్ప్ చేస్తానంటే ఏదో నాకేమో అన్నీ వచ్చినని కాదు, సపోర్ట్ చేస్తాను. ఇలా నాకు తెలిసిన వాళ్ళు నలుగురికి చెప్తాను, మీకు సబ్స్క్రైబ్ చేయమని ఇలా చేస్తాను. కాబట్టి ఎవ్వరూ కూడాను నెగిటివ్ కామెంట్ పెట్టకండి. యూట్యూబ్ ఛానల్ పెట్టడం అంటే, అందులో వర్క్ చేయడం అంటే చాలా కష్టమైన పని, అంటే చాలా చాలా కష్టమైన పని. అందులో మాలాంటి ఏజ్ పర్సన్ చేయడం ఇంకా కష్టం. కానీ నేను సక్సెస్ 2 ఛానల్స్ పెట్టి రెండింటిలో సక్సెస్ సాధించాను కూడా నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఇది మీతో షేర్ చేసుకుందామని వాళ్ళకి వీడియో పెడుతున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇది ఎలా ఉందో చెప్పండి. నా హ్యాపీనెస్ ఎలా ఉంది, మీరందరూ ఎలా ఫీల్ అయ్యారు కామెంట్లో పెట్టండి. Thank you.